నమస్కారం అండి. ఈ రోజు 30వ వార్డులో ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. ఇంటింటి ప్రచారం చేయబడుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరిని వారి సమస్యల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా వారికి సంక్షేమ పథకాల్లో లోటు వస్తుంది అని చెప్తున్నారు. అమ్మఒడి పేరుతో మమ్మల్ని మోసం చేశారని ప్రతి ఒక్కరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ రోడ్డుల్లో మున్సిపాలిటీ చాలా ఇబ్బందికరంగా ఉంది, డ్రైనేజీ వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉంది అని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇలాంటి పనులన్నీ వాటి సంక్షేమ దిశగా పనిచేస్తామని చెప్పి మా కూటమి ప్రభుత్వం హామీ ఇస్తుంది అందరికీ. అయితే ఈ దగ్గరలో మనం మిర్చి యార్డుని చూస్తున్నాము. ఇక్కడ ఎంతో మంది చుట్టుపక్కల ఊర్ల నుంచి మిర్చి యార్డు మీద ఆధారపడే ప్రజలందరూ ఉన్నారు. ఎందరో మహిళా మనులు ఇక్కడికి వచ్చి మిర్చి తొడాలు తీయడానికి ఎంతో మంది వస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఉద్దేశించి వాళ్ళ సమస్యల గురించి తెలుసుకోవడం జరిగింది. అయితే వారికి చిన్న చిన్న మౌలిక వసతులు లోపించాయి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. సో వారికి కావాల్సిన మౌలిక వసతుల్ని మేము ఏర్పాటు చేస్తాము అని చెప్పి వారికి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే చదువుకునే పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్లు రాలేదని, అమ్మఒడి డబ్బులు సరిగ్గా పడలేదని వారు చెప్పడం జరిగింది. అవన్నిటికి పరిష్కార దిశగా మా ప్రభుత్వం ఉంటుంది అని చెప్పి మీకు ప్రతి ఒక్కరికి హామీ ఇస్తూ ప్రచారానికి ముందుకు వెళ్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 30వ డివిజన్ జె శ్రీనివాస్ డివిజన్ అధ్యక్షుడు, ఇక్కడ కార్పొరేట్ అభ్యర్థి అనిత, తెలుగుదేశం జనసేన కార్యకర్తలు, అట్లాగే డివిజన్ అధ్యక్షులు, బీజేపీ కార్యకర్తలు, డివిజన్ అధ్యక్షులు, ముఖ్యంగా రేపు రాబోయే ఎన్నికల్లో గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, అట్లాగే గల్లా మాధవి గారిని ఎందుకు గెలిపించాలనే దాని మీద కూడా ఇంటింటికి మేము తిరిగి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. ఈ ప్రచార కార్యక్రమంలో ముఖ్యంగా ఈ సూపర్ 6 గురించి వివరిస్తూ, అట్లాగే గత 5 సంవత్సరాలుగా పేదవాళ్ళు ఏ విధంగా ఈ యొక్క ప్రాంతాల్లో ఇబ్బంది పడ్డారు, ఇక్కడ ముఖ్యంగా అందరూ కూడా ఉద్యోగస్తులు ఉన్నారు. ఉద్యోగస్తులు ఎవరు కూడా ఒక్కడు కూడా కనీసం ఈ యొక్క జగన్ రెడ్డిని ఒక ఓటు కూడా వేసే విధంగా లేదు. మేము ఎట్లయినా ఈ యొక్క ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలుపుతాం ఖాయమని చెప్పి ఉద్యోగస్తులందరూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ప్రతి వాడిని అరాజ్ చేయటం, కక్షపూరితమైన రాజకీయాలు చేయటం, మాట తప్పటం, మడం తిప్పటం, సొంత తల్లికి చెల్లికి అన్యాయం చేయటం, అట్లాగే సొంత బాబాయిని ఏ విధంగా కిరాతకంగా చంపారో మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రతి ఒక్కరి హృదయంలో కూడా ఇట్లాంటి దుర్మార్గమైన పరిపాలన ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉండకూడదు. రానున్న కాలంలో తప్పకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలిపించి గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా గల్లా మాధవి గారిని గెలిపిస్తారని ఈ యొక్క అశేష ప్రజావనం పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి డివిజన్ కార్యకర్తకి హృదయపూర్వకమైన పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.